మీరు ఎంత కష్టపడినా విజయానికి దూరంగా ఉన్నారా? ఆర్థిక సమస్యలు, అనారోగ్యం, జీవితంలో ఎదురయ్యే ఆటంకాలు మీను దిగులు పెడుతున్నాయా? అయితే మీ అదృష్టాన్ని మేల్కొలిపే శక్తివంతమైన పరిహారం మీకోసం. ఈ ఒక్క చిన్న పరిహారంతో మీ జీవితం సానుకూల మార్పులను చూస్తుంది. అదృష్టాన్ని ఆకర్షించే రహస్యం ఏమిటో తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. రాగి పాత్రతో అదృష్టం మీకు దరిద్రంలా పట్టుకుంటుంది. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు రాగి పాత్రలో శుభ్రమైన నీటిని నింపి మీ తలగడ పక్కన ఉంచండి. ఈ నీరు సానుకూల శక్తిని ఆకర్షించి అదృష్టాన్ని మేల్కొలుపుతుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. ఉదయం ఈ నీటిని చెట్టుకు పోయడం వలన లేదా ఇంటి బయట పోయడం వలన ప్రతికూల శక్తి తొలగిపోయి ధన, ఉద్యోగ సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. ఈ పరిహారాన్ని శనివారం లేదా బుధవారం ప్రారంభించి వరుసగా నలభై ఐదు రోజులు చేయాలి. ప్రతికూల శక్తిని తొలగించేందుకు ఇంటి ప్రధాన ద్వారం వద్ద గిన్నెలో నీరు తీసుకుని చల్లాలి. ఇంట్లో తులసి మొక్కకు స్నానం చేయకుండా నీరు పోయకూడదు. గులాబీ, అరటి, రావి వంటి చెట్లకు నీరు పోయడం వలన ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాధులు, ప్రతికూల శక్తిని దూరం చేయడానికి రాగిపాత్రలో నీరు నింపి అందులో రోజ్ వాటర్ లేదా గంధపు చెక్కను కలిపి పూజాస్థలంలో కూర్చుని నూట ఎనిమిది సార్లు గాయత్రి మంత్రాన్ని జపించి ఆ నీటిని ఇంట్లో చల్లుకోవాలి. మిగిలిన నీటిని మొక్కలకు పోయాలి. ఇది ఇంట్లో ప్రతికూల శక్తిని తొలగించి కుటుంబంలో ఆనందం, శాంతి నెలకొల్పుతుంది. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు మహామృత్యుంజయ మంత్రాన్ని జపించి నీటిని అభిషేకం చేసి తాగితే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆర్థిక కష్టాల నుండి విముక్తి పొందడానికి ఆర్థిక సమస్యలు, వ్యాపారంలో నష్టాలు వంటి సమస్యలతో బాధపడేవారు ప్రతిరోజు ఉదయం రాగిపాత్రలో నీటిని నింపి సూర్య భగవానుడికి అర్పించాలి. నీటిని అర్పిస్తూ ఓం హ్రీం హ్రీం సూర్యాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఇంట్లో లక్ష్మీదేవి అనుగ్రహం కోసం శుక్రవారం రోజు రాగి పాత్రలో నీటిని నింపి అందులో కుంకుమ పువ్వు వేసి ఇంటి ప్రధాన ద్వారం వద్ద చల్లాలి. వ్యాపార అభివృద్ధి కోసం దుకాణం లేదా కార్యాలయం ప్రధాన ద్వారం వద్ద గంగాజలం, రోజ్ వాటర్ కలిపి చల్లాలి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే మీ మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇలాంటి శక్తివంతమైన పరిహారాలు తెలుసుకోవాలనుకుంటే మా Elevate Voice channel subscribe చేసి నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి. తద్వారా ఇలాంటి శక్తివంతమైన వీడియోలను మిస్ అవ్వకుండా చూడగలుగుతారు.